లాగడ 5 ఏళ్ళకి ఈ సంవత్సరానికి ఏ విధంగా ఉందనేది. ప్రజలకి మేము దగ్గరగా ఉంటున్నాం. ప్రభుత్వం కూడా అన్ని ప్రజలకి కావాల్సినవే చేస్తుంది. మీరు ఇవన్నీ కూడా చూస్తున్నారు. అందుకని కూడా ఎప్పుడు కూడా మీరు మళ్ళీ ఇంకోసారి ప్రజలు పొరపాటు చేయకూడదని అవసరం. మాకు కూడా చంద్రబాబు నాయుడు గారు మంచి కార్యక్రమం పెట్టారు. ఎందుకంటే మేము మామూలుగా రావాలని అంటే ఏదో సమస్య మీద రావాల్సి వస్తుంది. ఇప్పుడు అలా కాకుండా ప్రభుత్వం ఏ విధంగా ఉన్నాయి, పథకాలు ఏ విధంగా ఉంటాయి, ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందనే ఉండొచ్చు. లోపాలు లేకుండా ఇదే ఉండదు, కానీ రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ దగ్గర నుంచి కొత్త విషయాలు తెలుసు. Thank you అండి. మా ప్రభుత్వంలో కట్టారు కాబట్టి మీకు సేఫ్గా ఉన్నాయి. మీకు ఇల్లు కట్టి 2,30,000 పెట్టి కడతారు. మీ 25,000 మీ అకౌంట్లో పడిపోతాయి, మీకు ఇబ్బంది ఏం లేదు. ఇది కూడా ఇల్లు అలాట్మెంట్ డిసెంబర్లో మొదలు పెడతారు. 25,000 మీ అకౌంట్లో పడతాయి, ఇబ్బంది ఏం లేదు. పెన్షన్ వస్తుందా? పెన్షన్ రేషన్ వస్తుందా? అన్నీ వస్తున్నాయి. మీరు కట్టిన డబ్బుకి ఇబ్బంది లేదు, మీకు ఇంటికి ఇబ్బంది లేదు, రెండు వస్తాయి.
ఏం లేదు నాయన, ఇదంతా మీ దయ,
మా దయ కాదు, మీ దయ వల్లనే మళ్ళీ మీరు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు.
మీ ప్రభుత్వం వస్తుంది.
అంతేనా? మంచిగా ఉందా? బాగుందా?
అవునా?